హాయ్ అండి, ఇలా నేను చెప్పినట్టు బోట్ నెక్ కట్ చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నేను చాలా ట్రై చేశాను, అన్నీ బాగా కుదిరాయి. బ్లౌజ్ కూడా ఏ బ్లౌజ్ అయినా ఏ మెథడ్లో కట్ చేసుకోండి, బాగా కుదురుతాయి. మనం నీట్గా కుడితే మనం 10 రూపాయలు ఎక్స్ట్రా అడిగినా ఇస్తారు. నేను టేప్ ఎక్కువ వాడనండి, బ్లౌజే ఎక్కువ వాడతాను. షోల్డర్ ఎవరికైనా సరే 5.5 పెట్టేస్తాను. షోల్డర్ 3, నెక్ వచ్చేసి 2.5. 6 ఇంచులు వచ్చిందండి హోల్ అనేది. ఇటు 3 ఇంచులు తీసుకున్నాను, సరిపోద్ది కదా. నేను సంఖ భాగం అనేది ఇలా తీసుకుంటానండి. ఇలా రౌండ్ చేసి ఆ సంఖ కొలుస్తూనే ఉంటాను. అది కరెక్ట్గా దానికి దానికి సరిపోయేటట్టు సరిపోయేంత వరకు క్రాస్ తీసుకుంటూ ఉంటాను. ఇలా కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క కటింగ్ ఉంటుంది. నేను కట్ చేసే కటింగ్ ఇది. వెనక భాగం తర్వాత హ్యాండ్సే తీసుకోండి. ఏమన్నా అతుకులు జాయింట్ పడితే ఫ్రంట్ భాగానికి పడతాయి కదా, అవి కనిపించవు కాబట్టి. జాకెట్ ఇచ్చిన అమ్మాయి ఒక అంగుళం చేతులు తగ్గించమంది, అందుకే నేను తగ్గించాను. ఏ బ్లౌజ్ అయినా సంఖ్య ఇలా కొలుచుకోండి, ఉగ్గులు అనేవి రావు, కరెక్ట్గా సరిపోతుంది.
బుట్ట పెట్టమన్నారు, అందుకని ఒక ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను నేను. కొంచెం బుట్ట. మనకి షేప్ పట్టి తీసుకోవటం తెలియకపోతే ఎవరికైనా సరే 2.5 మడవండి సరిపోతుంది, బాగా వస్తుంది బ్లౌజు. ఇలా షోల్డర్కి ఇలా మజ్జిగ తీసుకుంటే చెస్ట్ అనేది బాగా కుదురుతుంది, నీట్గా కుదురుతుంది. చెస్ట్ని బట్టి కింద ఇంచెస్ తీసుకోండి. షేప్ పట్టి నేను ఇలా కొలిచి తీసుకుంటాను. ఉక్సులు పట్టి వాళ్ళు ఇచ్చిన అది కొలిచి తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది.
ఇలా డిజైన్ బ్లౌజులు చాలా చిన్నవి వస్తాయి, అయినా మనం కట్ చేసుకునే విధానాన్ని బట్టి బాగా సరిపోతాయి. అతుకులు పడతాయండి కొంచెం సంఖ భాగంలో. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, చూడండి. ప్లీజ్ మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో.